అబ్బో, ఇక్కడ కేజీ చీరలు కొంటే అర కేజీ చీరలు ఫ్రీ అంట.
మంగళ్య షాపింగ్ మాల్, కేజీల్లో సేల్, టన్నుల్లో ఆనందం.
ఒక్క ట్రైలర్ మొత్తం ఇండియాని షేక్ చేసింది. Man of masses NTR, Bollywood Greek god Hrithik Roshan ఇద్దరి కాంబినేషన్లో వస్తున్న వార్ 2 వచ్చే నెలలో బాక్సాఫీస్ని షేక్ చేయబోతోంది. ఆల్రెడీ యూట్యూబ్ని వార్ 2 ట్రైలర్ షేక్ చేస్తోంది. ట్రైలర్ వచ్చిన 24 గంటల్లో 90 మిలియన్ వ్యూస్, అంటే 9 కోట్ల మంది చూశారు. ఇది కేవలం హిందీ వర్షన్ వ్యూవర్షిప్ మాత్రమే. ఇంకా సదరన్ వర్షన్ వ్యూస్ లెక్కేస్తే 100 మిలియన్లు దాటేలా ఉంది. ట్రైలర్ ఇలా ఊపేసిందో లేదో వెంటనే గొడ్డలి లాంటి సుత్తితో నిలుచున్న ఎన్టీఆర్ పోస్టర్ వైరల్ అయింది. వార్ 2 మూవీ టీం పోస్టర్లతో కూడా ఫ్యాన్స్ ని ఫిదా చేస్తోంది. అయితే యూఎస్లో మాత్రం వార్ 2 టికెట్స్ మీద ఆసక్తి చూపించే వాళ్ళ లైక్స్ లిస్ట్ ఇంకా ఎక్కువగా మారిపోయింది. ఏకంగా 3 మిలియన్లు దాటింది. ఇదొక రకంగా ఊహించని రికార్డే.
ఎన్టీఆర్, హృతిక్ రోషన్ ఇద్దరి పాత్రల్ని, ఇమేజ్ని బ్యాలెన్స్ చేస్తూ వార్ 2 తీశారని ట్రైలర్తో తేలింది. కాబట్టి ఇద్దరి ఫ్యాన్స్ ఫుల్ ఖుషి. దీనికి తోడు టీజర్తో పోలిస్తే ట్రైలర్లో గ్రాఫిక్స్ బెటర్గా ఉన్నాయి. మాస్ ఆడియన్స్కి ఏం కావాలో ఫుల్ మీల్స్లా దండిగానే పెట్టినట్టున్నారు. మొత్తంగా అదేదో అన్నీ వర్కౌట్ అయితే అదృష్టం కూడా కలిసొస్తుందన్నట్టు వార్ 2 మూవీకి టాక్ కూడా దేశవ్యాప్తంగా కిక్కిస్తుంది. ట్రైలర్ వచ్చిన 24 గంటల్లోనే 90 మిలియన్ వ్యూస్ వచ్చేశాయి. ఇక యూఎస్లో అయితే టికెట్ బుకింగ్స్కి ముందు ఆసక్తి ఉన్న వాళ్ళు రిజిస్టర్ చేసుకునే పద్ధతిలో ఏకంగా ఈ పాటికి 3 మిలియన్ల బుకింగ్ లైక్స్ కొట్టేశారు. అంటే టికెట్ బుకింగ్ మొదలవగానే వాళ్ళకి నోటిఫికేషన్ వెళ్తుంది. నోటిఫికేషన్ రాగానే వాళ్ళు ఆన్లైన్లో టికెట్ బుక్ చేసుకుంటారు. అదే జరిగితే 3 మిలియన్ టికెట్స్ ముందే బుక్ అయితే టికెట్కి $20 వేసుకున్నా వాళ్ళకే 300 కోట్ల వరకు లెక్కలు తేలుతున్నాయి. సో ఎవరు ఏ రోజు ఏ షోని బుక్ చేసుకున్నా ముందే 3 మిలియన్లు అంటే 30 లక్షల టికెట్ సేల్ అయితే అదో రికార్డుగా మారుతుంది. ఇంతవరకు లక్ష, 2 లక్షలు లేదంటే 5 లక్షల వరకు టికెట్లు అడ్వాన్స్గా బుక్ అవటం చూశాం. అది కూడా అమెరికాలో. ఇప్పుడు ఏకంగా 30 లక్షల టికెట్లు బుక్ అయ్యే పరిస్థితి కనిపిస్తుంది. ఇంకా బుక్ కాలేదు, కానీ అడ్వాన్స్ బుకింగ్స్కి ఆసక్తి చూపించే లెక్క లైక్స్ల రూపంలో 3 మిలియన్లు దాటేసింది. 2025లో ఎన్ని హిట్లు వచ్చినా పాన్ ఇండియా మార్కెట్ మొత్తాన్ని వార్ 2 మూవీనే డామినేట్ చేసేలా ఉంది. పుష్ప 2, బాహుబలి 2, దంగల్ 3 రికార్డుల్ని 3 వారాల్లోపే బ్రేక్ చేసేలా కనిపిస్తుంది. 20,000 థియేటర్స్లో యావరేజ్ టాక్ వచ్చినా 3,000 కోట్ల వరకు వసూళ్లు 30 రోజుల్లోనే వచ్చే ఛాన్స్ ఉంది. అదే హిట్ టాక్ వస్తే మాత్రం 5,000 కోట్ల వరకు ఎక్స్పెక్ట్ చేసినా అత్యాశ కాదనే మాట వినిపిస్తుంది. ఇక ఈ ఇద్దరు హీరోల కాంబినేషన్లో సాంగ్ రిలీజ్ అయితే అది మరింతగా పూనకాలు తెప్పించే ఛాన్స్ ఉందంటున్నారు సినీ జనాలు.